కేసులో పెట్టాం. ఎవరి మీద కూడా ఏది ఒకటి లైట్ కేసు ఇంకోటి ఇది పెట్టి ఇవన్నీ చెయ్యమన్నమాట. అది మీకు అది కూడా చెప్పాలన్నమాట. సో సోషల్ మీడియాలో అనవసరంగా దీంట్లో ఏదో మనం కొత్త ఏదంటే అనవసరమైనటువంటి దానికి ఎగ్జైట్ అయిపోయి చేయాల్సిన అవసరం లేదు. పోలీసు టఫ్ యాక్షన్ ఉంటుంది, ఫెయిర్ యాక్షన్ ఉంటుంది, చాలా న్యాయపరంగా ధర్మంగా చేసేటటువంటి యాక్షన్.
సార్, నిన్న జరిగిన ఇన్సిడెంట్లో చాలా మంది అమాయకులను లాఠీచార్జ్ చేశారు సార్. చాలా ఇబ్బందులు పాలయ్యారు. వాటి పరిస్థితి ఏంటి సార్? వాటిపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
నేను ఇప్పుడు అమాయకులు అని మీరు ఎలా అంటారు? వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు ఆ గోవుల్ని ఇది పట్టుకోండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో వచ్చినప్పుడు లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది తప్పకుండా, అక్కడ డిస్పర్స్ చేయాల్సి వస్తుంది కదా. దాన్ని డిస్పర్స్ చేయటం దాన్ని మీరు అమాయకంగా అది దాన్ని పోలీస్ తప్పని అంటారు. డిస్పర్స్ చేయాలి యాక్చువల్గా. అది నేను చెప్పేది అదే, ఇంతమంది వీళ్ళు ఎవరు తిరుగుతున్నప్పుడు ఒక సంఘటితంగా అసలు తిరగనివ్వకూడదు. వేరే దగ్గర అట్లా లేదు కదా, ఏమన్నా ఉంటే సమాచారం ఇవ్వాలి. మీరు ఇచ్చిన తర్వాత పోలీస్ యాక్ట్ చేయాలి. పోలీస్ యాక్ట్ చేయలేదు అనుకోండి, అక్కడ పలానా చోట పశువులు ఉన్నాయి, క్యాటిల్ ఉన్నది, గోవులు ఉన్నాయి, దీనికి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ యాక్ట్ చేయట్లేదు అంటే అప్పుడు ఇమీడియట్గా అడుగుతాం, ఎందుకు యాక్ట్ చేయట్లేదు అని అడుగుతాం. మీరు చెప్పి పలానా చోట ఇదిగో పలానా చోట అన్ని చోట్ల పట్టుకుంటున్నాం కదా, చెక్ పోస్టులు ఉన్నాయి అన్ని వేస్ట్ అని అంటున్నారు. వందల క్యాటిల్ రోజు పట్టుకుంటున్నాం. మీరు చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చెక్ పోస్టులు వందల క్యాటిల్ పట్టుకుంటున్నాం. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే పట్టుకుంటున్నాం, ఒరిస్సా నుంచి వచ్చే పట్టుకుంటున్నాం, ఎక్కడికక్కడ చాలా చోట్ల పట్టుకునే ఉన్నాయి. అవన్నీ మేము మీడియాకి ఇవ్వట్లేదు. చెక్ పోస్టులు వృధా అంటే కనుక అలా కాదన్న, రోజు వందలాది పట్టుకుంటున్నాం. పట్టుకొని వాటిలన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళ మీద కేసులు పెడుతున్నాం, బండ్లు సీజ్ చేస్తున్నాం, క్యాటిల్ని కూడా అది గోశాలకు పంపిస్తున్నాం, అని జరుగుతున్నది. సో ఇది మనం మీకు తెలిసింది ఏమి లేదా ఇట్లా అసలు ఏం వదిలేస్తున్నారంటే కాదన్న, అది కాదు అట్లా కాదు. ఓకే, ఫెస్టివల్ అయినా రేపు ముస్లిం బక్రీద్ అయినా కానీ వాళ్ళందరూ సామాన్యులండి.
ఈరోజు.
వాళ్ళకెందుకు పోలీసు అడ్డంకులు పెడతారు? వాళ్ళకి మంచిగా చేసేదానికి కావాల్సినటువంటి బందోబస్తు అది ఇచ్చి మంచిగా చేసేటట్టు చేస్తారు.
ఇప్పటి వరకు నూట పది ఆవులను వాళ్ళు అంటే గమనించారు, అంటే గుర్తించారు సార్.
వాళ్ళకి
ఆ నూట పది క్షేమంగా ఉన్నట్టేనా
నూట పది ఆవులు
ఆవులు ఒక్కటి కూడా లేవు.
ఆవులు?
ఆవులు కాదు మీరు అనేది క్యాటిల్, దాంట్లో ఆవులు నాలుగైదు ఉండొచ్చు, లేకపోతే ఇంక ఏది ఉన్నా కానీ కూడా ఇది ఆవులా లేకపోతే అది ఏది ఏది బున్సా లేకపోతే ఇంకేదన్నా వేరేది ఏమన్నా ఇది ఎద్దులు ఉన్నాయా లేకపోతే ఏమున్నాయా అనేది అది ముందు అది ఆవు అని చెప్పి పోతున్నాం అనమాట. మనం ఆడ ముందు ఏంటంటే ఏడ దిమాకాడ వాడుతున్నాము, అంతా గుంపు గుంపు పోయి చేస్తున్నారు, అన్ని ఆవులే అనమాట. ఆడ ఏది దొరికినా ఆవులే. అంటే ముందు అసలు చెక్ చేసుకునే మెకానిజం ఏడా, నువ్వు పట్టుకున్న తర్వాత దాన్ని మనం పరిశీలించటం ఎక్కడ చేస్తున్నాము, అవన్నీ లేకుండా నువ్వు ఒకటి చెప్పగానే అందరు దాంతో పోతే కనుక విచక్షణ జ్ఞానం ఏమవుతుంది? అది అది కాదు.
సార్, ఇప్పుడు నూట వన్ వన్ టెన్కి వన్ టెన్ కౌంటింగ్లు అయితే ఉన్నాయా సార్? అవే కానీ అది ఏదైనా కానీ.
అరే వన్ టెన్ కాదు రేపు ఇంకో వంద యాడ్ అవుతాయండి. ఇక వన్ టెన్లో ఐదు తగ్గినాయి అంటే కనుక అది కాదు కదా, వన్ టెన్ కాదు ఇంకో వంద దొరికితే పట్టుకుంటారు. ఆ వందలో ఐదు తగ్గినాయి అని అంటే కనుక ఇంకో వంద యాడ్ అయితే ఏం చేస్తారు దానికి మీరు? దానికి మరి దానికి ఏమంటాం, పట్టుకుంటాం ఇంకా దొరికితే. సో అట్లా కాదు, ఐదు ఉన్నాయా లేదా మూడు ఉన్నాయా నాకు ఆ సంఖ్య తెలియదు. నేను అనేది మీరు ఆ వందలో ఐదు ఉన్నాయా పది ఉన్నాయా అనేది కాదు. ఇప్పుడు రేపు ఇంకో వంద పట్టుకుంటారు. ఇప్పుడు ఇంకా అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి కదా రోజు, ప్రతిరోజు వందలాది పట్టుకున్నాం, ఇప్పుడు వేలాది పట్టుకున్నాం లాస్ట్ వన్ వీక్లో పట్టుకుని కేసులు పెట్టినారు. ఇక్కడ కూడా చేస్తారు రేపు. రేపు ఇక్కడ చెప్పిన.